హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, గ్రూప్ 2కి సంబంధించి మనం ఏపీపీఎస్సికి, శాప్కి చాలాసార్లు తిరిగారు, చాలామంది తిరిగారు. అలా తిరగటం వల్ల కూడా కొంత స్పీడప్ చేయగలిగాము, తప్పేం లేదు. అలాగే ప్రభుత్వ పెద్దల సహకారం కూడా ఉండాలి అని చెప్పి నేను ఒక 3-4 రోజుల క్రితం నేను ఒక వీడియో పెట్టడం జరిగింది. సో దానికి సంబంధించి కూడా కొన్ని అడుగులు పడుతున్నాయని అనుకోవచ్చు. సో వీలైనంత త్వరలో అపాయింట్మెంట్, లోకేష్ గారి అపాయింట్మెంట్ తీసుకొని మనం లోకేష్ గారిని కలిస్తే బాగుంటుంది అని చెప్పి నా అభిప్రాయం అండి. మీ అభిప్రాయం ఏమన్నా ఉంటే కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఎందుకు అలా అంటున్నానంటే, గతంలో డిఎస్సి కానీ కానిస్టేబుల్ కానీ వీళ్ళు అందరూ వెళ్ళి గౌరవనీయ మంత్రి గారిని కలవటం వల్ల మంత్రి గారు వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ రిక్రూట్మెంట్కి సంబంధించి ఫాలోఅప్ కూడా చేయడం జరిగింది. అలాగే మనం కూడా వెళ్ళి మీట్ అయితే ఖచ్చితంగా మేలు జరుగుతుందని నా ఉద్దేశం అన్నమాట. ఎందుకు అలా అంటున్నానంటే, మన గ్రూప్ 2కి సంబంధించి జడ్జిమెంట్కి సంబంధించి కేసు పెండింగ్ ఉన్న నేపథ్యంలో ఒకవేళ జడ్జిమెంటు వచ్చి స్టే వెకేట్ చేస్తే ఆ తర్వాత కూడా రోస్టరు అవన్నీ చూసి పోస్టింగ్ ఇవ్వటానికి 1 or 2 months time తీసుకుంటున్న నేపథ్యంలో, సో ప్రభుత్వ పెద్దల్ని కలిసి మన పరిస్థితులను కనుక విన్నవిస్తే ఏమైనా ఇంకో త్వరగా రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుందనేది నా భావన అనమాట. సో ఈ నేపథ్యంలో నేనేం అంటున్నానంటే, ప్రజా దర్బారు లాంటిది కాకుండా సపరేట్గా మనం 1:2లో ఉన్న అభ్యర్థులు ఎవరైనా వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ లేదా వాళ్ళకి చెందిన వాళ్ళు కానీ పర్సనల్గా మీట్ అయ్యి ఒక 15 to 20 members లేదా ఇంకెక్కువ మంది పర్సనల్గా మీట్ అయ్యి మనం ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మన పరిస్థితులు, మన బాధలు, ఈ కేసు ఎక్కడ దాకా ఉంది, నెక్స్ట్ ఏం చేయాలన్న దాని గురించి వివరిస్తే ఎంతో కొంత కొంచెం మేలు జరిగిద్దామన్నది నా అభిప్రాయం అన్నమాట. అయితే ఈ నేపథ్యంలో నేనేం చెప్తున్నానంటే, ఎక్కువ మంది చాలా దూరాల నుంచి, శ్రీకాకుళం నుంచి లేదంటే అనంతపురం నుంచి ఇట్లా వస్తానని అంటున్నారు. కానీ ఈ దగ్గరలో ఉన్న గుంటూరు, కృష్ణ లేదంటే ప్రకాశం, ఈ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇనిషియేట్ తీసుకోవట్లేదు. దయచేసి మీకు ఛాన్స్ ఉంటే మీరు కూడా ఇనిషియేట్ తీసుకోండి.
తీసుకొని ప్రజా దర్బార్లో కాకుండా ప్రత్యేకంగా అపాయింట్మెంట్ తీసుకోవటానికి ప్రయత్నించండి. మేమైతే ప్రయత్నిస్తున్నాము. కొంతమంది మాకు ఫోన్ కాల్స్ కూడా చేశారు, సార్ మాకు అపాయింట్మెంట్ ఛాన్స్ కనుక ఉంటే మీకు ఖచ్చితంగా కాల్ చేస్తాం, మీరు రండి అని చెప్పి కొంతమంది చెప్పడం జరిగింది. సో మేము వీలైనంత త్వరలో అపాయింట్మెంట్ తీసుకొని చెప్తాము, లేదా మీరు తీసుకొని మాకు చెప్పండి, మేము వస్తాము. ఖచ్చితంగా లోకేష్ గారిని కలిసి మన సమస్యల్ని విన్నవించి వీలైనంత త్వరగా ఈ స్టే వెకేట్ చేసిన తర్వాత రిజల్ట్స్ వచ్చే విధంగా ప్రయత్నించాలని మనవి చేస్తున్నామండి. Thank you, thank you very much.